అంటే నసరుల్లాబాదు పదమూడు ఎకరాల భూమి చేసినాను. ఇదివరకు పీటల వారి పొలాలు ఎండిపోతున్నాయి. మా గతి ఏమది అని మేము అధికారులకు అడుగుతున్నాము. మా పరిస్థితి ఏమది? ఇదివరకు ఈ మూడు విడతల కాలొచ్చింది కానీ చెరువులో చుక్క నీళ్ళు లేవు, ఏ దుమ్ము కూడా నీళ్ళు లేవు. చెరువులో కా కాళ్ళ పండి పోతే కూడా మా పొలం దానికి బాధ్యతలు ఓళ్ళు. మేము అధికారులకు అడుగుతున్నాము. అప్పుడు ఇంతకుముందు సంస్థ లోపల ఇది విఆర్ఓలు కాందాలు ఉండి ప్రతి కాలువకు డ్యూటీ వేసి ఉంచుతూరి. ఇప్పుడు అట్లా చూడాలి, వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల మాకు ఇబ్బందులు కలిగినాయి. మాకు కంపల్సరీ ప్రతి తూముకు ఒక బాధ్యతగా ఉంచాలి. మేము ఎన్ని రోజులు మేము కా ఉండాలి. ప్రభుత్వం తీసేస్తున్నాం, మరి రైతులకు ఇచ్చి మాకు ఒక చుక్క ఇదివరకు కూడా నీళ్ళు పడలేదు. మా పరిస్థితి ఏమది? మాకు మందు తాగే కన్నా ఇంకా మాకు మార్గం ఏం కనబడకొచ్చింది. ప్రతి ఎమ్మెల్యే గారికి, ప్రతి మినిస్టర్లకు ఇదే నమస్కారం చేసి మాట్లాడుతున్నాను. లేకపోతే.
శ్రీనివాస్, గ్రామం మిర్జాపూర్. మండ మాకు విడతల వారిగా కాల చుట్ల మాకు మిర్జాపూర్ చెరువు ఖాళీ ఉంది, నీళ్ళు లేవు, ఎండిపోతున్నాయి. మాకు పంటలు కూడా ఎండిపోతున్నాయి. అధికారులు పట్టించుకొని మా చెరువు నింపి మాకు నీళ్ళు రావాలని పదే పదే అధికారుల నిర్లక్ష్యం వల్ల మా చెరువు ఎండింది, మా పొలాలు కూడా ఎండింది. అధికారులు మాకు పట్టించుకొని సహకరించి మాకు నీళ్ళు వచ్చి మా చెరువు నింపి మాకు పంటలు కాపాడాలని పదే పదే కోరుతుంది. వాళ్ళు పట్టించుకో.
నా పేరు కే శంకరప్ప. నేను ఐదు ఎకరాల భూమి సాగుబాటు చేసిన, రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి సాగు పెట్టినా. ఇప్పటి వరకు ఒక చుక్క కూడా చెరువులో నీళ్లు పడలేదు. మూడు విడతలు ఇడిచిండ్రు. పది రోజులు ఇడిచేటప్పుడు పది రోజులు ఇడుస్తారు, మూడు రోజుల దాకా మాకు కాలువ నీళ్ళు అందాయి. అందుకు కాలువ బంద్ అయిపోతుంది. ఈ కాలువని ఇంకో ఎక్స్టెన్షన్ చేసి మా బాధని కాపాడాలని కోరుతున్నాము. ఎంతో మాకు సాయం చేసిండు. ఇప్పుడు కూడా ఆయన పట్టించుకొని మాకు చెరువులో నీళ్లు అనేటట్టు అధికారులను చర్య తీసుకొని మాకు సహ సహకరించాలని కోరుతున్నాం.